ఈ రోజు ఈ వీడియోలో చాలా చిక్కటి గ్రేవీతో చికెన్ కుర్మా తయారీ విధానం ఎలా అని చూద్దామని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను, మసాలా దినుసులు వేస్తున్నాను. వీటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేపి తర్వాత టమాటో ముక్కలు వేసి టమాటో ముక్కలు బాగా మెత్తగా అయిన తర్వాత మసాలా పౌడర్లు వేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేసి శుభ్రం చేసి ఉంచిన చికెన్ వేసి బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలు 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను, వాటర్ అనేది బయటకు వచ్చింది చికెన్ నుంచి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు వేస్తున్నాను. వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నుంచి 8 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. కుర్మా చేసినప్పుడు లెగ్ పీస్ దగ్గర ముక్కలు అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ప్లేట్లో చూపిస్తున్న పదార్థాలన్నీ తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి చికెన్ కర్రీలో వేస్తున్నాను. వేసి బాగా కలిపి కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు ఉడికించారంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కుర్మా తయారైపోతుంది. ఈ చికెన్ కుర్మా అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. నాకైతే కొబ్బరి అన్నంతో చాలా చాలా ఇష్టం. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.